Hi, good morning everyone. Welcome back to our channel Thanvi multi vlogs. So ఈరోజు ఫ్రైడే అనమాట. ఫ్రైడే మార్నింగే లేసి కిందికైతే వచ్చాను. అపార్ట్మెంట్ ముందు ఇలా మొత్తం పైప్తో క్లీన్ చేసి ముగ్గు అయితే వేస్తున్నాను. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ చేశాక ముందు చెట్లకైతే వాటర్ అయితే పడుతున్నాను. సో ఎవరైతే ముందు క్లీన్ చేస్తారో అక్కడ వాళ్ళు చెట్లకు కూడా పట్టాలని ఇక్కడ రూల్ అయితే ఉంది అపార్ట్మెంట్లో. సో ఆ తర్వాత చెట్లకు వాటర్ పట్టాక ముగ్గు అయితే వేసేసాను. ముగ్గు వేసి ఫాస్ట్గా రూమ్కి అయితే వచ్చేసాను. వచ్చి ఇక్కడ నేను వెజ్ కిచిడి అయితే చేస్తున్నాను. పప్పు కిచిడి, సారీ, అన్ని వెజిటేబుల్స్ అండ్ పప్పు కలిపి చేస్తున్నాను ఇక్కడ కుక్కర్లో. కిచిడి అంటే ఎంతమందికి ఇష్టమో కింద కమెంట్ సెక్షన్లో షేర్ అయితే చేయండి నాకు. నాకైతే చాలా ఇష్టము. సో దీన్ని దాల్ కిచిడి లైక్ ఇంకా ఏమేమో పిలుస్తారు కదా, పులావ్ అని చెప్పేసి. నాకైతే నేను పప్పు కిచిడి are veg khichdi అనే చెప్తాను. ఇందులోకి చారు చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసినప్పుడు మిరియాల రసం ఆర్ వెల్లుల్లి రసం అయితే చేస్తాను. బట్ ఈరోజు ఏం చేయలేదు, వట్టి ప్లెయిన్ వెజ్ కిచిడి మాత్రమే చేశాను. సో ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేస్తున్నాను. ఆ తర్వాత నేను ఇలా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేశాక ఈరోజు పూజ ఉంది కదా, సో దానికోసం పనులన్నీ ఫాస్ట్గా అవ్వాలని చెప్పేసి to do list work sheet అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. సో ఒకసారి అవన్నీ మీకు చూపించేస్తే చూసేయండి. Clean the outside, clean the room outside, throw the scrap, door mats wash, dishes clean, stove and kitchen counter top clean, fridge organizing, fridge upper shelf rack organizing, room clean and mop, machine in clothes, breakfast prepare, head bath and puja, 3 shorts and 1 vlog editing, grocery list prepare, cooking rice, curry, rasam, bathroom cleaning, puja items cleaning, ragi binde clean and lastly face scrub అనమాట. సో ఇవైతే ఈరోజు చేయాల్సిన పనులండి. అందుకే టు do list అనేది ముందే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. సో వీటిలో నేను ఈరోజు ఎన్ని కంప్లీట్ చేస్తానో మీకైతే చూపించేస్తాను, చూసేయండి. So first of all morning లేవగానే రెండైతే కంపల్సరీ అవుతాయి. Clean the outside and throw the scrap and dishes clean, ఇవైతే కంప్లీట్ అయిపోయాయండి. అయిపోయినవన్నీలో నేను టిక్స్ అయితే పెట్టేస్తున్నాను. సో మీకు చూపిస్తాను, చూసేయండి ఒకసారి. కౌంటర్ మొత్తం క్లీన్ చేశాను, కిచెన్ కౌంటర్ డిషెస్ అన్నీ క్లీన్ చేశాను, స్టవ్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేశాను కదా ఆల్రెడీ. మా హస్బెండ్ అండ్ అమ్మ కూడా తినేశారు. నెక్స్ట్ ఇక్కడ నేను రూమ్ అంతా ఒకసారి క్లీన్గా ఊడ్చేసి మాప్ అయితే పెట్టేశాను. పెట్టాక నేను ఈ వ్లాగ్ అయితే తీసానండి, రికార్డ్ చేశాను. సో చూడండి మీరు, రూమ్ అంతా క్లీన్ చేసి హీటర్ అయితే పెట్టాను, స్నానానికి పెట్టేసుకున్నాను వాటర్. ఆ వాటర్ కాగే అంతలో ఇంటి ముందు రూమ్ ముందు ముగ్గు వేద్దామని చెప్పి ఇక్కడ నేను మాప్ పెట్టేసి ముగ్గు అయితే వేసుకుంటున్నాను.
వారం నాడైనా కొద్దిగా పెద్దగా వేయాలని అనుకుంటా. బట్ ఈ ఉన్న ప్లేస్కి అయితే ఇక్కడ సరిపోదండి పెద్దగా వేయడానికి. అందుకని చెప్పి నాకు నచ్చిన విధంగా చిన్నగా అయితే ఇలా వేస్తున్నాను ఇక్కడ. నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టము. నాలాగా మీకు ఎంతమందికి ముగ్గులు వేయడం అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో షేర్ అయితే చేయండి. మళ్ళీ మార్నింగ్ 5కి లేద్దామని చెప్పి అలారం అయితే పెట్టేసుకుంటున్నాను 4, 5 అలా. బట్ లేవలేకపోతున్నాను, ఎందుకో తెలీదు. అంత లేజినెస్ అయిపోతుంది. ఆల్మోస్ట్ 6, 6:30 అయిపోతుంది ఈ మధ్య నేను లేచే వరకు. అయినా ఇది కరెక్ట్ టైంకే లేస్తున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటాను. ఎందుకంటే ఈ టైం అయితే నాది కాదు కాబట్టి. నాది యాక్చువల్లీ 8, 9 అయ్యేది అంతకుముందు. బట్ ఇప్పుడైతే మంచిగానే 6, 6:30 కల్లా లేస్తున్నాను. సో ఇప్పుడు ముగ్గు అయితే పెట్టి పసుపు కుంకుమ అయితే వేసాను. మమ్మీ నేను వేస్తా అంటూ అమ్మో అయితే ఇక్కడ ఏడుస్తుంది. ఆ తర్వాత హెడ్ బాత్ చేసి నేను మహాలక్ష్మికి అయితే మంచిగా బొట్లు పూలు పెట్టి దీపారాధన అయితే చేసుకున్నాను. ఈరోజు దీపారాధనకి నాకు ఒక 15 మినిట్స్ మాత్రమే టైం ఉందండి. సో అందుకని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకున్నాను. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తాడు కదా, సో తనకి వంట చేయాలని చెప్పి ఈరోజు 15 మినిట్స్లో లక్ష్మీదేవికి పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసాను. సో లంచ్ అయితే ప్రిపేర్ చేశానండి. సొరకాయ కర్రీ అండ్ రైస్ మా హస్బెండ్కి అయితే పెట్టాను, తను తినేశారు. ఆల్రెడీ తినేసిన బౌల్స్ కూడా కడిగేశాను క్లీన్గా. ఆ తర్వాత మా హస్బెండ్ ఇక్కడ ఫ్లిప్కార్ట్లో బెడ్షీట్ ప్రొటెక్టర్ అయితే ఆర్డర్ చేశారండి. సో అదైతే మీకు చూపిస్తాను, చూసండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే నాకు ఈ కలర్ కూడా చాలా చాలా నచ్చింది నాకు. చూడ్డానికి క్లాసీగా అఫీషియల్గా ఉంది. సో ఇక్కడ చూడండి, అమ్మో నేను వ్లాగ్లో రికార్డ్ చేస్తుంటే ఇక్కడ తను కూడా వచ్చి కూర్చొని చూపిస్తుంది నాకు ఈ పిల్లో కవర్స్ వీడియోకి. అంతకుముందు దీనిపైన ఒక బ్లూ బెడ్షీట్ ప్రొటెక్టర్ మాత్రమే ఉండే. సో ఒకటే ఉంది కదా అని చెప్పి ఎవరైనా వచ్చినా కానీ ఇది వేస్తే బాగుంటుందని చెప్పి మా హస్బెండ్ అయితే ఇది ఆర్డర్ పెట్టాడు. సో దీని కాస్ట్ 999 అదెంతో పడిందండి. టు do లిస్ట్లో చేయాల్సిన వర్క్స్ అయితే చాలా ఉన్నాయి ఈరోజు. వాటిలో ఎన్నైతే చేస్తానో ఈ వీడియోలో అయితే మీకు మొత్తం షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. సో చూడండి, అమ్మోనైతే అన్నం తినిపించి పడుకోబెట్టేశాను. తనైతే మంచిగా పడుకుంది. 2 అయితే అవుతుంది. ఇప్పుడు నేను వ్లాగ్స్, షార్ట్స్ అయితే ఎడిటింగ్ అయితే చేసుకుంటాను ప్రశాంతంగా. అమ్మో ఇలా ఆడుకొని అలసిపోయి నిద్రపోతూనే నాకు ఎడిటింగ్ వర్క్ అనేది ఫినిష్ అవుద్దండి. ఎందుకంటే తను గోలగోల చేస్తూ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ నాయిస్ అనేది చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. అందుకని చెప్పేసి దాన్ని మధ్యాహ్నం అయితే ఇలా పడుకోబెట్టేశాను. సో నా ఎడిటింగ్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. షార్ట్స్ 3 అయితే అప్లోడ్ చేసేసాను ఎడిటింగ్ చేసి. ఇక్కడ డోర్ మ్యాట్స్ క్లీన్ చేయాలని చెప్పాను కదా టు do లిస్ట్లో, అవైతే వాష్ చేశాను. వాష్ చేసి ఇలా డాబా పైకి అయితే తీసుకొచ్చి ఆరేసానండి. ఇవి చక్కగా ఆరిపోతున్నాయి మంచిగా ఎండలో.
ఇంకా ఈరోజు మార్కెట్ ఉందండి, ఫ్రైడే కదా మాకు ఇక్కడ. సో మార్కెట్ జరుగుద్ది. రూమ్లో కూడా వెజిటేబుల్స్ ఏం లేవు, అన్నీ అయిపోయాయి. హస్బెండ్ అడిగితే ఒక 400 రూపీస్ వరకు అయితే ఇప్పుడు నువ్వు తీసుకురా, నేను తర్వాత ఏమైనా లేకపోతే తీసుకొస్తా అని చెప్పాడు. సో అందుకని చెప్పేసి అమౌంట్ అయితే తీసుకొని మేము మార్కెట్కి అయితే వెళ్తున్నాము. అమ్మో నేను చూడండి ఎంత బాగా నడుస్తుందో నా బంగారు తల్లి. మంచిగా స్లిప్పర్స్ వేసుకొని మమ్మీ నేనే నడుస్తాను నన్ను ఎత్తుకోకని చెప్పి ఫస్ట్ టైం అయితే అన్నది తను. సో నాకు దానికి చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఎప్పుడు నేనే ఎత్తుకొని తీసుకెళ్తాను ఎక్కడికి వెళ్ళినా కానీ. బయటికి వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ ఎత్తుకో మమ్మీ ఎత్తుకో మమ్మీ అని అంటూ ఉంటుంది. సో అది నాకు నచ్చదన్నమాట. నేను నాకు కావాల్సిన వెజిటేబుల్ షాపింగ్ అయితే చేస్తుంటే మమ్మీ అది కొనివ్వు ఇది కొనివ్వు, ఐస్ క్రీము, చిప్సు, బెలూన్స్ అని చెప్పి అమ్మో చాలా అరిపిస్తుంది నాతోనైతే. నేను వెజిటేబుల్ షాపింగ్ చేశాక దానికి కావాల్సిన ice cream, chips and balloons ఇదైతే తీసుకొని రూమ్కి అయితే వచ్చేసాము ఫైనల్లీ. సో ఇక్కడ ఏమేమి తీసుకున్నానో చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పిండి జల్లు నాకు మ్యాండేటరీ, ఇది ఆల్రెడీ నాకు ఉంది. బట్ అది మా హస్బెండ్ ఎక్కడో సామాను సర్దినప్పుడు రూమ్ షిఫ్ట్ అవుతున్నప్పుడు పైన అయితే వేశాడు, అందుకని మళ్ళీ తీసుకున్నాను.
కొత్తిమీర అయితే ఈరోజు చాలా ఇచ్చారు 10 రూపీస్కి.
ఉల్లిగడ్డ, బొప్పాయి, కందగడ్డ, కొత్తిమీర అండ్ మామిడికాయలు, దోసకాయలు, అరటిపళ్ళు అండ్ మసాలా ఐటమ్స్ ఇవి, టమాటోసు, పచ్చిమిర్చి, చిక్కుడుకాయ. చిక్కుడుకాయ అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఆలు. ఇక్కడ టీలోకి అల్లం తీసుకున్నాను. లెవిస్టా కాఫీ సాచెట్ అంట, కొత్తగా ఉంది కదా అని చెప్పి ట్రై చేస్తా అని చెప్పి తీసుకున్నాను. సో ఫైనల్లీ ఇవైతే తీసుకున్నానండి కూరగాయలు. వీటికి 350 రూపీస్ అయితే అయింది అమౌంట్. ఇక్కడ అమ్మకి బెలూన్స్ అదేది కొనిమ్మని చెప్పింది కదా, అదైతే కొనిచ్చాను. సో దాంతో రూమ్కి వచ్చాక చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఆడుతుంది తను. ఇక్కడ పక్కన ఇషికా అనే అమ్మాయితో. ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఆర్గనైజింగ్ అని చెప్పాను కదా. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రిడ్జ్ సర్దక ముందు చూడండి ఎలా ఉందో, ఫ్రిడ్జ్ ఎలా పడితే అలా ఉంది.
సర్దాకైతే చూపిస్తా చూడండి ఎలా ఉందో నీట్గా. అంత ఫ్రిడ్జ్ అంతా క్లీన్గా తుడిచేసాను. ఇవైతే ఫేస్కి పెట్టుకునేవి, టమాటో, లెమన్స్ అండ్ శనగపిండి, పాలు అన్నీ అలా మిక్స్డ్గా పెట్టేసుకుంటా నేను. ఇందులో ఉన్నవన్నీ రా కోకోనట్ అండి, కొన్ని డ్రై కోకోనట్ కూడా ఉన్నాయి, టమాటో సాస్ అండ్ మా ఇంట్లో బెల్లం ఎక్కువగా ఉంటుందండి, ఎందుకంటే ఎప్పుడు మా అమ్మగాడికి ఎత్తు బెల్లం జోకిస్తూనే ఉంటాము దేవుడికి. సో అందుకని చెప్పి ఎక్కువగా ఉంటుంది. ఫ్రెష్ అల్లము అండ్ రా కోకోనట్ రోజు డైలీ బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ చేయడానికి అండ్ దేవుడికి పూలు. ఇందులో ఉన్నవన్నీ వెజిటేబుల్సే అండి.
తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ ఇందులో అయితే సర్దేశాను నీట్గా. ఇంకా ఈరోజు ఫ్రిడ్జ్లో మిస్ అయినవి అయితే పాలు, పెరగండి. అవైతే మా హస్బెండ్ వచ్చేటప్పుడు తీసుకొస్తారు. ఫైనల్లీ ఈరోజు టు do లిస్ట్లో ఈ 6 వర్క్స్ మాత్రం కంప్లీట్ చేయలేదండి. సో వాటికైతే రాంగ్ టిక్ పెట్టాను. ఫ్రిడ్జ్ ఐటమ్స్ క్లీనింగ్, రాగి బిందె clean, face scrub and bathroom cleaning, fridge upper shelf organizing and మిషన్లో బట్టలు వేయడము. బ్యాలెన్స్ పనులన్నీ రేపైతే మోస్ట్లీ కంప్లీట్ చేసేస్తాను. That's the routine vlog today. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.